పత్తికొండ గ్రామ ఐక్య సంఘం పొదుపు గ్రూపు సభ్యుల సమావేశం నిర్వహించకుండా పత్తికొండ వెలుగు అధికారులు అయిన మధుబాబు, చక్రధర్, శేషన్న, మహబూబ్ బాషాలు MLA చెప్పారని వాళ్లే సొంత నిర్ణయం తీసుకుని తీర్మానం చేసి మండల తెలుగు మహిళకు V.O.A (విలేజ్ ఆర్గనైజింగ్ అసిస్టెంట్) అప్పగించారు. తెలుగు మహిళ నాన్ లోకల్, ఆమెది పత్తికొండ కాదు, తుగ్గలి మండలం. పైగా ఆమె పత్తికొండ నందలి ఏ పొదుపు గ్రూపులో లేదు. మేము అడిగేది నిబంధనల ప్రకారం పొదుపు గ్రూపుల్లో ఉన్న సభ్యులను, స్థానికులను మాత్రమే VOA లుగా నియమించాలి. అయితే నిబంధనలు ఉల్లంఘించి తెలుగు మహిళకు, తెలుగు మహిళా కుటుంబానికి మాత్రమే VOA లుగా నియమించి దాదాపు 500 మంది మహిళలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. 500 మంది మహిళలు కూడా తెలుగుదేశం పార్టీకి చెందినవారే. మరి 500 మంది మహిళలు మా MLA కు మా బాధలు చెప్పుకుందామని వెళితే కనీసం మహిళల సమస్య ఏందో కనుక్కుందామనే ప్రయత్నం కూడా చేయకుండా మీరు పెద్ద ఆయన సాంబశివారెడ్డితో కలవండి, ఆయనతో మాట్లాడండి అని స్వయానా MLA చెప్పడం శోచనీయం. పత్తికొండ తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఎదురుగా ఉన్న MPDO office ముందు మహిళలు ధర్నా చేస్తుంటే MLA బాధ్యతగా జనం దగ్గరికి వచ్చి సమస్య పరిష్కారం గురించి ప్రయత్నం చేయలేదు. పత్తికొండలో ఏ సమస్య అయినా పరిష్కారం కావాలంటే, ఏ పనైనా జరగాలంటే సాంబశివారెడ్డిని, అతని అల్లుడైన శ్రీధర్ రెడ్డిని కలవాలంట. అలాంటప్పుడు ఇక MLA కేఈ శ్యాంబాబు కాదు కదా, సాంబశివారెడ్డిదే కదా అని పొదుపు మహిళలు అంటున్నారు. కాబట్టి SC, ST, BC, minority మహిళా ఐక్య వేదిక MLA మాదిరిగా కాకుండా మెజారిటీ పొదుపు మహిళల అభిప్రాయాన్ని గౌరవిస్తూ వారికి అండగా నిలబడడం జరిగింది. భారతీయ గ్రామైక్య సంఘం, భవానీ గ్రామైక్య సంఘం, వెంకటసాయి గ్రామైక్య సంఘాలకు లోకల్ మహిళలను పొదుపు గ్రూపుల్లో ఉన్న మహిళలతో మాత్రమే సమావేశం జరిపి మెజారిటీ సభ్యుల అభిప్రాయం మేరకు VOA ల నియామకం జరగాలని, పొదుపు మహిళల లక్షల రూపాయలు పక్కదారి పట్టకూడదు అని మా డిమాండ్. ఇప్పుడు చెప్పండి బ్రదర్, మా డిమాండ్ న్యాయమైనదే కదా? మేము నిబంధనల ప్రకారం విధులు నిర్వహించామని చెబుతున్నాము. ఇది తప్ప?
కాదు మేడం, వాళ్ళు కొట్టుపోయి మేము కొట్టారని రివర్స్ చూడండి ఎట్లా చెప్పినారు. ఇప్పుడు అంతమంది ఎందుకు, వాళ్ళ ఇంటి ముందరే కదా జరిగింది, వాళ్ళని అడగండి.
2 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం మేము వీళ్ళ దానికోసం పోయి పుష్ప వాళ్ళ దానికోసం పోయి.
సంతకాల కోసం, సంతకాలు కాదమ్మా, సంతకాల కోసం ఇక్కడికి వస్తే కొట్టినారు ఆడోళ్ళు కొట్టినారు.
వద్దు మేడం, పిలిచి పంపించండి ఆయన్ని. మేడం, ఓ మేడం, ఓమా, ఫోన్ చేసి పిలిచి పంపించండి. ఎవరు కొట్టారో వాళ్ళని నిలిపించేస్తాం. వాళ్ళు.
వెనక్కి
వస్తాము.